జనం కొరకు రణం చేసే గరీబోళ్ళ లీడరు, వెంట నడిచింది అనునిత్యం క్యాడరు, టీడీపీ జెండా ఎత్తి కదిలెను.
సమావేశాల్లో నీ పైన ప్రజలకు ఎంత కోపం ఉందని ఆ రోజు
స్ఫూర్తితోనే వస్తుండు, ప్రజలందరి దీవెనతో బరిలోన నిలిచిండు, పసుపు పచ్చ జెండా ఎత్తి పోరుకు సై అంటుండు జనం. జనం కొరకు రణం చేసే గరీబోళ్ళ లీడరు, వెంట నడిచింది అనునిత్యం క్యాడరు, టీడీపీ జెండా ఎత్తి కదిలెను.
అయినటువంటి కోపం ఉందని చెప్పి ప్రజల్లో అసహనం ఉందని అర్థం చేసుకొని నువ్వు నీ సెక్యూరిటీ ద్వారా సక్రమంగా పెట్టుకోకుండా ఎవడో గులకరాయి వేస్తే ఆ గులకరాయి ఒక బీసీ వడ్డెర కులస్తులను, ఒక బీసీ వడ్డెర కులస్తులను ఈ రోజు వాళ్ళని పోలీస్ స్టేషన్ లో పెట్టి వేధిస్తా ఉంటే నీకు ఓటేయాలన్నా జగనన్న? ఇవేవో చంద్రబాబు నాయుడు చెప్తాను లేదా అమర్నాథ్ రెడ్డి నేను చెప్తాను నమ్మద్దండి. మొన్న నాలుగు రోజుల ముందు ఇదే టవర్ క్లాక్ ముందర నీ తోడబుట్టే వచ్చింది కదా జగనన్న, షర్మిలమ్మ వచ్చింది కదా జగనన్న, షర్మిలమ్మ వచ్చింది కదా జగనన్న. ఏం చెప్పింది? మా అన్నే మా చిన్న హత్య చేసినటువంటి వ్యక్తిని కాపాడుతా ఉన్నాడు, మా అన్నకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయద్దని నీ చెల్లెల్లో చెప్తా ఉంటే ఇంకా మేమెందుకు ఓటేయాలి జగనన్న? నీ చెల్లెళ్ళు నువ్వు చేసిన తప్పులు చెప్పి ఓటేయద్దంటా మేమెందుకు చెయ్యాలో అని అడుగుతా ఉన్నా. అందుకే ఈ రాష్ట్రాన్ని నాశనం చేసేటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయంగా సమాధి కట్టమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా పిలిపిస్తా ఉన్నా. ఇకపోతే స్థానికంగా మన విషయానికి వద్దాం. ప్రతి సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి ఒక మాట చెప్తా ఉన్నాడు, నేను రాజశేఖర రెడ్డి బిడ్డను, మాట తప్పను, మడం తిప్పను, నేను ఇచ్చిన మాట నిలబడుకునేటువంటి పులివెందుల పులి నేను మాట్లాడతాడు. నేను ఈ వేదిక పైనంటే జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా, అయ్యా మద్య నిషేధం మాట తప్ప నీకు ఓటు వేయాలా అని అడుగుతా ఉన్నా. అదేవిధంగా రెండు వందల యూనిట్ల వరకు గృహాలకు ఉచిత విద్యుత్ అని చెప్పావు, మాట తప్పలేదా జగన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. ప్రత్యేక హోదాతో ఉద్యోగాల విప్లవం తెస్తారన్నావు, ఎక్కడుందో జగన్మోహన్ రెడ్డిని ప్రత్యేక హోదా అని అడుగుతా ఉన్నా. రెండు వేల ఇరవై ఒకటి లోపల రాయలసీమలో కడపలో ఉక్కు ఫ్యాక్టరీని మొదలు పెడతానన్నావు, ఎక్కడుంది జగన్మోహన్ రెడ్డి నీ ఉక్కు ఫ్యాక్టరీని అడుగుతా ఉన్నా. అదే కాకుండా డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి లోపల పోలవరాన్ని కంప్లీట్ చేస్తానన్నావు, నీ పోలవరం ఎక్కడుందో జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు చెప్పగలవా అని అడుగుతా ఉన్నా. అదేవిధంగా ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారన్నావు, యువకులకు మాట చెప్పావు, నీ జాబ్ క్యాలెండర్ ఎక్కడుందో చెప్పగలవా జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. అదేవిధంగా రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు నేను భర్తీ చేస్తానన్నావు, ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేశావో నీ వాలంటీర్ ఉద్యోగాలు ఐదు వేల రూపాయల జీతం తప్పించి నువ్వు చేసిందేదో రాష్ట్ర ప్రజలకు చెప్పగలవా జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. ఇరవై మూడు వేల పోస్టులతో మెగా డిఎస్సిని తీసుకొస్తానన్నావు, చర్చవా జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. చిన్న సన్నకారు కాదు రైతులకు ప్రతి ఊరికి ప్రతి పౌర పేదోడికి ఉచితంగా బోరేస్తారన్నావే, నీ బోర్లు ఎక్కడ పోయినాయి జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. కరెంటు ఛార్జీలు తగ్గించేస్తాను అని మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచితే నీకు ఓటేయాలి నా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. అదే కాదు, బస్సు ఛార్జీలు తగ్గిస్తానన్నావు, ఆ మాట నిలబెట్టుకోవాలా? డీజిల్ పెట్రోల్ ధరలు పక్క రాష్ట్రాల్లో పోలిస్తే తక్కువ ఉండేటట్టుగా చేస్తారన్నావు. మేమంతా కర్ణాటకకు పోయి డీజిల్ పెట్రోల్ పెట్టుకుంటా ఉన్నామా లేదా సోదరులారా, మీరు చెప్పమని అడుగుతా ఉన్నా. ఇస్లామిక్ బ్యాంక్ ఏర్పాటు చేస్తారన్నావు, ఎక్కడ పోయింది జగనన్న? మైనారిటీలకు ఇస్లామిక్ బ్యాంకు అని అడుగుతా ఉన్నా. మైనారిటీలకు ఐదు లక్షల ఉచిత రుణం ఇస్తారన్నావు, అది ఎక్కడికి పోయిందని అడుగుతా ఉన్నా. ముప్పై లక్షల ఇండ్లు కట్టి తాళాల గుత్తి తెచ్చి నేను లబ్ధిదారులకు ఇస్తానన్నావు, నీ తాళాల గుత్తి ఎక్కడికి పోయింది జగనన్న అని అడుగుతా ఉన్నా. అదే కాదు, నియోజకవర్గంలో ఒక కోల్డ్ స్టోరేజ్ పెడతారన్నావు. గత ప్రభుత్వంలో నేను శాంక్షన్ చేసిన కోల్డ్ స్టోరేజ్ పునాదులకే పరిమితం చేసావు కదా జగనన్న, నీకు ఓటు వేయాలని అడుగుతా ఉన్నా. అదే విధంగా రైల్వే జోన్ తెస్తానన్నావు, అది ఎక్కడికి పోయింది జగనన్న అని అడుగుతా ఉన్నా. మూడు రాజధానులు అన్నావు, అమరావతిని రాజధాని అన్నావు, మూడు రాజధానులు కడతానన్నావు, నీ రాజధాని ఎక్కడుందో చెప్తావా జగనన్న? నీవు ఏ రాజధానో నువ్వు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పగలవా జగనన్న అని అడుగుతా ఉన్నా. అవే కాదు, నేను అధికారంలోకి వస్తే ఒక్క పన్ను కూడా వేయనన్నావు. నేను అడుగుతా ఉన్నా జగనన్న, చెత్త పన్ను నువ్వు వేయలేదా? ఇంటి పన్ను పెంచలేదా? రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచలేదా? ఆస్తి పన్ను పెంచలేదా? ఇంటర్ విద్యార్థులకు విద్యార్థులకు మధ్యాహ్న భోజనం కట్ చేయలేదా? అన్నా క్యాంటీన్ మన పక్కనే ఉండే దాన్ని రద్దు చేయలేదా జగనన్న? ప్రజావేదిక కూల్చలేదా జగనన్న? విద్యోన్నతి ఎవరైనా బయట దేశాల్లో పేద పిల్లలు చదువుకోవాలంటే విదేశీ విద్యను రద్దు చేయలేదా జగనన్న? సంక్రాంతి కానుక ఎక్కడుందన్నా? రంజాన్ తోఫా ఎక్కడుందన్నా? క్రిస్మస్ కానుక ఎక్కడుందన్నా? డ్రిప్ ఇరిగేషన్ పైన సబ్సిడీ ఎక్కడుందన్నా? సెరికల్చర్ రైతులకు ఐదు సంవత్సరాలుగా ఇన్పుట్ సబ్సిడీ వేయలేదే, అది ఎక్కడుందో చెప్తావా జగనన్న? ఈ టౌన్ లో వంద స్క్వేర్ ఫీట్ ఉండే మూడు చక్రాలు కరెంటు బిల్లుల పేరిట ఉండేటువంటి పెన్షను అన్నీ కూడా కట్ చేసింది నువ్వు కాదా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. నేను అడుగుతా ఉన్నా ఈ వేదిక పై నుంచి, జగన్మోహన్ రెడ్డి మాట తప్పుతాడు. ఇప్పుడు నేను చెప్పినటువంటి మాటలన్నీ జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికలకు ముందు చెప్పి మాట తప్పినవే. అందుకే ఈ జగనన్నకు ఎందుకు ఓటేయాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడమని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నా.
అందరికీ నమస్కారం. పలమనేరు ప్రజలందరికీ మరొకసారి నమస్కారం. ఇప్పుడు ఈ ఉత్సాహం ఈ గ్యాదరింగ్ చూస్తుంటే ఇప్పుడే ఎలక్షన్ పెట్టి ఇప్పుడే గెలిపించేటట్టున్నారు. మీ ఉత్సాహం పదమూడవ తారీఖు దాకా కనిపెట్టి ఉంచండి. మీ అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు ఎంత సమర్థవంతమైన నాయకుడు. అట్లాంటి నాయకుడిని మనం ఎన్నుకోవాలంటే టీడీపీ ప్రభుత్వ పార్టీని మన ప్రభుత్వానికి తీసుకురావాలి. అట్లా అంతే సమర్థవంత నాయకుడు మన అమర్నాథ్ రెడ్డి గారు. కాబట్టి ఆయన ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే మనకు చంద్రబాబు నాయుడు గారు అక్కడ సీఎం అవుతారు. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ లో, పార్లమెంట్ లో మనకు రావాల్సిన అన్ని మాట్లాడటానికి కానీ, మన ఫండ్స్ కానీ నాకు కూడా ఓటేయండి. ఈ పార్లమెంటుకి సంబంధించి ఏ నియోజకవర్గంలో అయినా సరే ఏది కావాలన్నా అన్ని కూడా నేను తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటాను. ఇక్కడ స్థానిక సమస్యలు అమర్నాథ్ రెడ్డి గారు మాట్లాడతారు. ఆయనకి ఇక్కడ ఈ రోజు ఆయన నామినేషన్ కూడా వేస్తారు కాబట్టి ఆయనకి ఎక్కువ అవకాశం ఇద్దాం. ఈ అవకాశం ఇచ్చిన నాకు మీ అందరికీ మరి ఒకసారి నమస్కారం చెప్తున్నాను. Thank you.
Chittoor parliament ఉమ్మడి అభ్యర్థి దగ్గుమల్లి ప్రసాదరావు గారికి, ఈ కార్యక్రమంలో భాగస్వాములైన పలమనేరు నియోజకవర్గ మూడు పార్టీల నాయకులకు, ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈ రోజు ఈ నామినేషన్ కార్యక్రమంలో ఒక్కసారి పలమనేరు చూస్తా ఉంటే మొత్తం పలమనేరు నియోజకవర్గంలో ఓటర్లంతా ఇక్కడే ఉన్నారా అనిపిస్తా ఉంది. దీన్ని బట్టి చూస్తే ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా సైకిల్ కు ఎదురులా అనిపిస్తా ఉంది. ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, దౌర్జన్యాలు, అవినీతి కార్యక్రమాలపైన విసిగి వేసారిన ప్రజలు ఈ రోజు రోడ్ల పైకి వచ్చి నిలబడ్డారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. నేను రెండు మూడు మాటలు చెప్పదలుచుకున్నా. ప్రతి సందర్భంలో, ప్రతి కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభకు ఆ బండిలో బైక్ ఆఫ్ చేయమను, సిద్ధం సభకు దయచేసి నన్ను ఒక ఐదు నిమిషాలు మాట్లాడివ్వండి. దయచేసి మీరు పక్కన ఉన్నారు, నాకు అడ్డం ఉండద్దండి. ఎవరినైనా ఎక్కేటప్పుడు కంట్రోల్ చేయండి, మీరు ఆపండి ప్లీజ్. గమనివ్వడు. దయచేసి.